అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో దారుణం. పదిహేడు ఏళ్ల భార్య భర్తను హత్య చేసి ప్రియుడికి వీడియో కాల్లో మృతదేహం చూపించిన ఘటన. ఇండోర్, బుర్హాన్పూర్ మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్లో దారుణమైన హత్య ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. పదిహేడు ఏళ్ల మైనర్ భార్య తన ఇరవై ఐదు ఏళ్ల భర్త గోల్డెన్ పాండే అలియాస్ రాహుల్ను పగిలిన బీర్ బాటిల్తో ముప్పై ఆరు సార్లు పొడిచి హత్య చేసింది. ఈ దారుణంలో ఆమె ప్రియుడు భరత్ అలియాస్ యువరాజ్ స్నేహితులైన లలిత్ మరియు మరో మైనర్ సహాయం చేశారు. హత్య అనంతరం రక్తపు మడుగులో పడి ఉన్న రాహుల్ మృతదేహాన్ని యువరాజ్కు వీడియో కాల్ ద్వారా చూపించిన ఆమె కామ్ హోగయా, పని పూర్తయింది అని చెప్పింది. ఈ ఘటన ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఇండోర్ ఇచ్చాపూర్ హైవేలోని ఐటీఐ కాలేజీ సమీపంలో జరిగింది. ఘటన వివరాలు. పశ్చాత్తాపం. రాహుల్తో నాలుగు నెలల క్రితం వివాహమైన పదిహేడు ఏళ్ల బాలికకు యువరాజ్తో గతంలోనే ప్రేమ సంబంధం ఉంది. రాహుల్తో సహజీవనం ఆమెకు ఇష్టం లేకపోవడంతో యువరాజ్తో కలిసి అతన్ని హత్య చేసేందుకు పథకం రచించింది. హత్య రోజు ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల సమయంలో రాహుల్ ఆమెతో కలిసి బుర్హాన్పూర్లో షాపింగ్కు వెళ్లారు. రెస్టారెంట్లో భోజనం చేసి బైక్పై ఇంటికి తిరిగి వస్తుండగా ఐటీఐ కాలేజీ వద్ద స్పీడ్ బ్రేకర్ సమీపంలో ఆమె చెప్పు పడిపోయిందని చెప్పింది. రాహుల్ బైక్ ఆపగానే లలిత్ మరియు మరో మైనర్ మోటార్ సైకిల్పై వచ్చి అతన్ని బలవంతంగా సమీపంలోని పొదల్లోకి తీసుకెళ్లారు. హత్య విధానం. రాహుల్ భార్య ముందుగా పగిలిన బీర్ బాటిల్తో అతని తలపై బలంగా కొట్టింది. దీంతో అతను స్పృహ కోల్పోయాడు. ఆ తర్వాత ముగ్గురూ కలిసి అతని గొంతు, ఛాతీ, చేతులు, కడుపు భాగాల్లో ముప్పై ఆరు సార్లు బీర్ బాటిల్తో పొడిచారు. రాహుల్ అక్కడికక్కడే మరణించాడు. వీడియో కాల్. హత్య అనంతరం రాహుల్ మృతదేహాన్ని యువరాజ్కు వీడియో కాల్ ద్వారా చూపించిన ఆమె పని పూర్తయిందని సంతోషం వ్యక్తం చేసింది. మృతదేహాన్ని సమీపంలోని పొలంలో పడేసి ముగ్గురూ అక్కడి నుంచి పారిపోయారు. పోలీసు దర్యాప్తు మరియు అరెస్టులు. మృతదేహం గుర్తింపు. ఏప్రిల్ పదమూడు రెండు సున్నా రెండు ఐదున ఇండోర్ ఇచ్చాపూర్ హైవేలో రాహుల్ మృతదేహం రక్తపు మడుగులో లభ్యమైంది. రాహుల్ కుటుంబం అతను తన భార్యతో కలిసి బయటకు వెళ్లినట్లు చెప్పడంతో ఆమె ప్రమేయంపై పోలీసులకు అనుమానం కలిగింది. అరెస్టులు. Burhanpur superintendent of police S P Devendra Patidar నేతృత్వంలో పోలీసులు సీసీటీవీ ఫుటేజీ, టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా దర్యాప్తు చేశారు.
నిందితులు రైలు, బస్సు మార్గాల ద్వారా ఇటార్సీ, ఉజ్జయినికి పారిపోయారు. పోలీసులు ఉజ్జయినిలో మైనర్ భార్య లలిత్, మరో మైనర్ను అరెస్టు చేశారు. ప్రియుడు యువరాజ్ కోసం గాలింపు కొనసాగుతోంది. నేరాంగీకారం. అరెస్టైన నిందితులు నేరాన్ని అంగీకరించారు. రాహుల్ను హత్య చేసేందుకు మైనర్ భార్య ప్రధాన సూత్రధారిగా వ్యవహరించినట్లు పోలీసులు తెలిపారు. చట్టపరమైన చర్యలు. పోలీసులు హత్య కేసు కింద భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ సెక్షన్ మూడు వందల రెండు హత్య, ఒకటి ఇరవై బి కుట్ర కింద కేసు నమోదు చేశారు. అదనంగా మైనర్ భార్య వివాహం చట్టవిరుద్ధమైన బాల్య వివాహం అనే కోణంలో ఆమె కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేసే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. సామాజిక, సాంస్కృతిక చర్చ. SocialMedia ప్రభావం లో ఈ ఘటనపై విస్తృత చర్చ జరిగింది. కొందరు సమాజం తప్పుదారి పట్టిందని, ప్రేమ, వివాహేతర సంబంధాలు ఇలాంటి దారుణాలకు దారితీస్తున్నాయని విమర్శించారు. మహిళలపై విమర్శలు. ఈ ఘటనతో మైనర్ భార్యపై తీవ్ర విమర్శలు వచ్చాయి. అయితే బాల్య వివాహం, మానసిక ఒత్తిడి, సామాజిక పరిస్థితులు ఆమె నిర్ణయాలను ప్రభావితం చేసి ఉండవచ్చని కొందరు వాదించారు. బాల్య వివాహాల సమస్య. ఈ ఘటన బాల్య వివాహాల దుష్పరిణామాలను మరోసారి బయటపెట్టింది. పదిహేడు ఏళ్ల బాలికను వివాహం చేయడం, ఆమె మానసిక అస్థిరత ఈ హత్యకు కారణమై ఉండవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సూచనలు. ఒకటి. బాల్య వివాహ నిర్మూలన. బాల్య వివాహాలను నిషేధించే చట్టాలను కఠినంగా అమలు చేయాలి. మధ్యప్రదేశ్లో ఇటీవల బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమాలు పెరిగినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా సమస్య కొనసాగుతోంది. రెండు. మానసిక ఆరోగ్య సహాయం. యువత, ముఖ్యంగా బాలికలకు మానసిక ఆరోగ్య సేవలు, కౌన్సెలింగ్ అందుబాటులో ఉంచాలి. ఈ కేసులో మైనర్ భార్య మానసిక ఒత్తిడిలో ఉండి ఉండవచ్చు. ఇండోర్లో హెల్ప్లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా రెండు మూడు మూడు ఒకటి రెండు ఐదు సున్నా సహాయం అందిస్తుంది. మూడు. సామాజిక అవగాహన. ప్రేమ, వివాహేతర సంబంధాలు, SocialMedia ప్రభావంపై యువతలో అవగాహన కల్పించాలి. సమాజంలో నైతిక విలువలు, కుటుంబ వ్యవస్థను బలోపేతం చేయాలి. నాలుగు. పోలీసు చురుకుదనం. ఈ కేసులో పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో నిందితులను అరెస్టు చేయడం ప్రశంసనీయం. సీసీటీవీ, టెక్నికల్ ఎవిడెన్స్ వినియోగం దర్యాప్తును వేగవంతం చేసింది. ఇలాంటి టెక్నాలజీ వినియోగాన్ని మరింత పెంచాలి.